చేర్చండి కోటికి మనం చేర్చుకోవాలి ఏదో ఒక రోజు అవకాశం వచ్చి రోజు అందరు మహిళల్ని హైదరాబాద్లో మహిళా శక్తి అవుటర్ రింగ్ రోడ్ మొత్తం మన కోటి మంది మహిళల్ని ఔటర్ రింగ్ రోడ్ మొత్తం మీద నిం మొత్తం అందరం మనం వచ్చి మన శక్తి మన బలాన్ని ప్రదర్శించేటట్టు చేద్దాం ఆ రోజు గారి సహకారంతో ప్రధానమంత్రిని కూడా వెళుతాం తెలంగాణ మహిళా శక్తిది మాకు నిధులు ఇవ్వండి మా ఆడబిడ్డలకు ఇస్తారు కేంద్ర ప్రభుత్వం ఇవ్వాల్సింది కదా ఇయ్యాలని నేనేమో అంటలే నేను అనుభయం సో కేంద్ర ప్రభుత్వం నుంచి కూడా మనం సహకారం తీసుకుందాం ఇది రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు ఇచ్చిపుచ్చుకునే దూరంలో ఉండాలి ఎన్నికలు వచ్చినప్పుడే రాజకీయాలు మిగతా సమయంలో అభివృద్ధిలో వాళ్ళ వాట వాళ్ళు అత్తగారింటి నుంచైనా తల్లిగారింటి నుంచి అయినా ఏదైనా పిల్లల మంచి కోసం వస్తుందంటే వద్ద అనేది ఏముంది ఇప్పుడు అరుణమ్మకు ఇది తల్లిగారీలు అవతల అత్తగారీలు తల్లిగారింటికి ఏంది ఇచ్చినా అత్తగారింటికి ఏంది తెచ్చినా మనం ఏం వద్దనేది లేదు ఇంకా ఎక్కువ నిధులు తీసుకురావాలి అరుణమ్మ గారు మనం అవసరమైనప్పుడు మనందరం కలిసి ఒక తాటి మీద నిలబడాలి మన ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకోవాలి ఎన్నికలు వచ్చినప్పుడు ఎవరు రాజకీయాలు వాళ్ళు చేసుకుంటారు ఇవాళ కోటి మంది మహిళల్ని కోటీశ్వరులను చేయడమే లక్ష్యంగా అందులో భాగంగా ఈరోజు ఈ పెట్రోల్ బంకు మనం ఏర్పాటు చేసుకున్నాం నా సూచన ఆల్రెడీ మనం జిల్లాకు జిల్లా మహిళా సమాఖ్యలకు బంగ్లాలు ఇచ్చినట్టున్నాము కట్టుకోవడానికి అవి వేగంగా ఐదైదు కోట్లు ఒక్కొక్క జిల్లా మహిళా సంఘ భవనానికి ఇచ్చినాం ఇవే కాకుండా ప్రతి జిల్లాల మొదటి స్థానంలో సిఎస్ గారు అన్ని జిల్లాలలో ఒక జిల్లాకు అన్ని పెట్రోల్ బంకులు ఇచ్చి ఏర్పాటు చేయాలి ప్రభుత్వ భూములన్నీ ఎక్కడెక్కడ ఉన్నాయో వేయండి మంచిగా బాగా వ్యాపారం జరిగే దగ్గర చూసి వాళ్ళకు ప్రభుత్వ భూమి ఇద్దాం దానికి అవసరమైన పెట్టుబడులు ఆ బీపీఎల్ కానీ ఐఓసీ కానీ ఏ కంపెనీలు ఉంటే ఆ పెద్ద కంపెనీలతో మాట్లాడదాం అర్ణమ్మగారి సహకారం కూడా తీసుకుందాం ఎందుకంటే కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన సంస్థలవి వాళ్ళ నుంచి కూడా పెట్రోల్ కానీ దీనికి కానీ ఏమేమి కావాలనో మొదట జిల్లా స్థాయిలో చేద్దాం తర్వాత కనీసం ఒక్కొక్క అసెంబ్లీకి ఒక్కటైనా మనం ఈ పెట్రోల్ బంకులు పెట్టించేస్తే ఆ లోకల్ సమైక్యాలకు ఆర్థిక సమస్యలు తీరితే వాళ్ళ నిర్వహణ కోసం కానీ వాళ్ళ ఇల్లు అంటే వాళ్ళ ఆఫీస్ కానీ వాళ్ళ రెగ్యులర్ మీటింగ్లకు కానీ ఎలాంటి ఇబ్బంది లేకుండా ఉంటుంది ఇలాంటి కార్యక్రమాలన్నీ కూడా తీసుకొని ముందుకు వెళ్తాం మీ అందరి సహకారం ఉండాలి అభివృద్ధిలో ఏది ఉన్నా నిస్సంకోచంగా అడగండి పర్ణికమ్మ ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే గారు మొదటి నుంచి వాళ్ళ తాతగారు